అందరికీ నమస్తే, welcome to mini lakhs. ఈరోజు వీడియో వచ్చేసి నోటికి చాలా టేస్టీగా, కారం కారంగా, జ్వరం వచ్చినప్పుడు ఏం తినాలనిపించదు కదా, అప్పుడు మనం ఇలా వంకాయలను టమాటాలు రెండు వేసి పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలోకైనా దోశలోకైనా ఇడ్లీకైనా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి తెలుసుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొద్ది అంత. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పల్లీలు, వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి, కొన్ని ధనియాలు, ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. ఈ వంకాయలు బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు చూడండి, వంకాయలు మొత్తం మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్న టమాటాలు వేసుకోవాలి. ఇందులో ఒకసారి బాగా కలుపుకోవాలి. అలానే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. టమాటాలు తొందరగా మగ్గడానికి ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి.
ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోండి. మంచిగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చట్నీ చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఇది ఒకసారి అలా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా చేసుకొని తినండి, నోటికి చాలా రుచిగా అనిపించింది, బాగుంటుంది. కొంచెం వెల్లుల్లి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇక మగ్గిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకొని మిక్సీ పట్టుకుంటే మన చట్నీ రెడీ అయినట్టే. వంకాయ టమాటా చట్నీ రెడీ అయిపోద్ది. అన్నీ ఇందులో వేసుకున్నాక ఇందులో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, అలానే కొంచెం జీలకర్ర. దీన్ని ఇప్పుడు మనం మెత్తగా పేస్ట్ లెక్క చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, కొంచెం బరకగా. చూసారా, మనం పచ్చడి అయితే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అదే కళాయిలో కొంచెం చట్నీ తాలింపు, అంటే పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. ఇందులో మనం కొంచెం తాలింపు గింజలు వేసుకోవాలి. నేను ఇలా శనగపప్పు బాగా వేసుకుంటాను. పచ్చట్లో శనగపప్పు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇవి బాగా ఫ్రై కావాలి. ఇందులో కచ్చాపిచ్చ దంచుకున్న వెల్లుల్లి, అలానే 2 ఎండుమిర్చి, మంచిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, కొంచెం పసుపు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న చట్నీని ఇందులో వేసుకోవాలి. దీన్ని ఒక 2 నిమిషాలు ఈ తాలింపులో ఉడికిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది ఆయిల్లో.
చూసారు కదా, చట్నీ తాలింపు పెడుతుంటే టేస్ట్ అయితే మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది. వాసన కూడా మంచిగా వాసన వస్తుంది. ఇలా మంచిగా <clears throat> జ్వరం వచ్చినప్పుడు నాలుకకి ఏం తినాలనిపించినప్పుడు మనం ఇలా ఈ పచ్చడి చేసుకొని తినాలి, చాలా బాగుంటుంది. నాకైతే నోరు ఊరిపోతుంది పచ్చడి చూస్తే. ఇప్పుడు మనం వేడి వేడి అన్నం వేసుకొని ఈ పచ్చడి తినాలి. ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. చట్నీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఉప్పు ఉందా లేదా చూసుకుందాం. కొంచెం కొద్దిగా అయితే సరిపోతుంది, కానీ మంచి కమ్మ ఉంది, పుల్ల పుల్లగా సూపర్ ఉంది. మంచి వాసన వస్తుంది. ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని తినేద్దాం. వేడి వేడి అన్నంలో మనం చేసిన పచ్చడి చూసారా, బాగుంది కదా. రెండు కాలుతున్నాయి. అసలు మామూలుగా లేదండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఈ టమాటా వంకాయ పచ్చడి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.